इनेड नेंडे उम्मडी आदिलाबाद जिल्लाती ई वानाकालमु सीजन व्याधु वरस विसा इनेड नेंडे कोलाम कलाकार बृंदम ITDA वालड़ी ఒక अवगाहन सदस्सु इडके दिन अनाय अवरिते ఒక भागमु नेंडे संगनायकु वाला अमेतु चिन्न मोटा यावत कोलाम समाजमु चिन्न मोटा मेसेज अनाय कबुर ఒక్కో ताने दिसिंते ई नालिगैदु दिनाల तनाट एडपेर तोसेट वर्ष इसिंते मोत्तानिकी बोट्टु बंदेरसेट वाना वर्ष काबट्टी वाना वत्नकी దండి వాన వత్నకి బూరా వరకు అవకాశాలు అన్సద్. యావత్ కొలాం సమాజము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఎత్తి అడిగిన నేడు గూడెకేడే మొత్తానికి బ్రిడ్జు తోసెట ఊరు ఏదైనా అడవి ఏరియా తన్స కాబట్టి బ్రిడ్జు తోతే దండి బూరా వత్తే మాత్రం ఎత్తి అత్యవసర వస్తు తానే సుప్పు మీర్స ఎక్కద్, బీడింగ్ ఎక్కద్, తోదిసింతే తిండింగ్ ఎక్కద్. ఇంతే దండి బూరా వత్తే మొత్తానికి ఒక్కో దినం పెట్టెంగ్ ఉపాసమే అంటారు కానీ పానం పొదే రిస్క్ తోత్నకి బూరా దాటిక ప్రయత్నం ఇద్దారు. అద్దు ఇనే తాను ఇసింతే బూరం కొస్తిని ఇసింతే ఒక్కోడు ఆజిరి నేండే ఉట్నూరు మండల్ గంగాపూర్ గ్రామముత్తి నే టేకం లక్ష్మణ్ కాన్ సేద శనివారమి ఇనాయ్ ఏదో ప్రయోగం ఇదరుత్నకి ఏదో అవరి కుటుంబముగా తోదిసింతే తాందో అత్యవసర పరిస్థితి ఇనాయ్ ఉట్నూరు గ్రామం సేత్నకి తిరుగుత్ వరక రిటర్న్ ప్రయాణము తానే దిద్దిని ఇసింతే అమ్ద ఏ టైం ఎనాంగ్ సేతిందో కానీ బూరం సేత్నకి మొత్తానికి అమ్న తోడ సెరక దిద్దిన్ అమ్ దాదాపుగా ఒక నాలుగైదు దిన పుట్సెట పరిస్థితి. ఇదే సమాజంతో పరేషాన్, అవరు ఎల్లతారు పరేషాన్, ఊరర్ పరేషాన్, అధికారికి పరేషాన్, మొత్తానికి అధికార యంత్రాంగం పరేషాన్. ఇంతే చిన్న మొట్ట తప్పులు ఇద్దరు కత్తి నేడు ఇంతే ఆలోచించే మొత్తానికి ఆన్ ఈ బూరమున్ దాటెంగ్ సాల్సత శాలెనా ఇంతే ఆని బలవంతున్నాన్ అనుంగి జోరాన్స దాని బూరం దాట తిని కత్తు. ఒక్కో దినం నేమే పోరి పోరకే ఉపాస మండగిన పర్వతు ముందు నేము ఫ్యూచర్ అన్సద్, ముందు నేము బతికేక భవిష్యత్ అన్సద్ కాబట్టి అత్యవసరమైతే తప్ప బయట సెరెంగ్ తోదిని కాదు ఒక దినం యావత్ కొలాం సమాజం తరపున ఒక చిన్న విజ్ఞప్తి. ఇంకొక తానే దిసింతే ఎల్లక్లత్తి నేండు ఊరున్గిన కరెంట్ లైన్ అన్సద్, కరెంట్ వత్తిని కరెంట్ లైన్ అన్సద్ కాబట్టి ఎది ఎట్టి పరిస్థితి గిన కంబ నేము ఏ చిన్నం దాదకెక్క దొడదెక్క బాయినవెక్క దేరిగిన కంబాన్ నేండు పుడికెంగ్ తోదిని కాదు. ఇంకొక ఉపన్యాసం తానే దిసింతే అత్తి నేండు ప్రాణము ముప్పు అన్సద్, పానం సెరెక అవకాశం అన్సద్ కాబట్టి ఎట్టి పరిస్థితి గిన కంబలను పుడికెంగ్ తోదిని కాదు. ఇంకొక ఉపన్యాసం. ఇంకొక తానే దిసింతే ఎల్లత్ నేండు సిమ్కన మంది ఈరోటప్పుడు జుంగే సుత్కే కప్పుడు జుంగే సుత్కుత్నకి బాయినే తానే కలసాకి నేండు కంబతనాట్ వైర్ కోర్సతుం వైర్ కొత్త తర్వాత ఆ వైరు తానే కలస ఇసింతే వైర్ కుల్లాన్ సద ఇసింతకి జుంగే సుత్కుత్నకి ఆర్పెన్సటి ప్రయత్నం ఇదారు సార్. అదే తానే తెరసది ఇసింతే ఈ వానాకాలం టైం మొత్తానికి కరెంట్ మొత్తం వత్తన టిత్తింగ్ ఆర్తింగ్ ఎత్నకి నేము ఎప్పుడు ఎక్కదు కానీ అత్తి ఆర్తింగ్ వత్త వరక అవకాశం అన్సద్ కాబట్టి ఆ జుంగే నే మాత్రం ఎట్టి పరిస్థితి వైరు తార్పిక కోసిత్ కాలెంగ్తో తోదిసింతే దాంగుడు ఏదైనా నేండు వెదురు తోదిసింతే ఏదైనా తాను ఏదైనా నారణ కట్టుత్నకి జుంగే ఆర్పిక ప్రయత్నం ఇద్దరు. ఇంకొక దాని తానే దిసింతే నేండు మారుమూల ప్రాంతాలతి మొత్తానికి నేండు ఎల్లాకు ఇతే బెంగళూరు ఎల్లకన్స, కాయ్ మందింగ్ రేకుల ఎల్లకన్స, రేకుల ఎల్లకనే కరిగిన తానే దిసింతే కంబతానట్ వైర్ కొత్తే అద్ గాలింగ్ ఇనంగ్ రాక్స తోదిసింతే ఇనంగ్ కట్టెత్నకి నేమే రేకులు కలెక్షన్ ఎత్నకి అద్ ఎట్టి పరిస్థితి నేమే ఎల్ల మొత్తానికి కరెంట్ సప్లై అనేంగన్ కాబట్టి ఎట్టి పరిస్థితి నేండే పీస మంది తానే దిసింతే కంపల్సరీ పీస కిరణికర్ సత్రునికర్ ఆన్గినకు కొలవనన్ ఇమ్మే ఆ రక్తంతో పంచుతు పుడతారని ఆన్గినకు కొలవనన్ కాబట్టి చిన్నం తనట్ నేమ్ ఎలాంటి ఎంతే ఎలాంటి బుద్ధి కాన్స అనుంగెర్క ఎల్కలుంగో తోదిసింతే ఏదైనా సికారి సెరెంగ్ ఎండలుంగ్ సటియో ఎల్కా సుమెంగ్ సటి ప్రయత్నం ఇదర్స రేకు పోయి సొక్స ఇనంగిన పానము ఒక ముప్పు అన్స ఇనం తికెక అవకాశం అన్స దిస ఇనంగ్ ఇదరంగ్ తోదిసి ఇంకొక విజ్ఞప్తి. ఇంకొక తానే దిసింతే ఎల్లత్ నేము బోర్ మోటార్ అన్సద్, బోర్ మోటార్ బయట అండి దిసింతే మొత్తానికి నేమ్ ఈ వాన వరక పరిస్థితి చెత్నకి వెందెనాడు ఎప్పుడు ఎక్కదు కానీ మోటార్ ఆనికి ఇదరిక ప్రయత్నం ఇదర్ అతిగిన పానం సరే అవకాశం అన్సద్ కాబట్టి ఇంకొక తానే దిసింతే కేన్ వాసేదే బయట కేన్లతిగిన ఈ వానకాలము తేరు పొలం అన్స తోదిసింతే కేన్లతి నువ్వి అన్స అలాంటి పరిస్థితి గిన ఇను పానం ముప్పు అన్సద్ కాబట్టి సెరెంగ్ తోదిని కాదు ఇది ఒక విజ్ఞప్తి. ఇంకొక తానే దిసింతే ఈ వానకాలం సీజను నేండు మొత్తానికి ఎత్తిరి ట్యాంకిక్ లత్తేక, బకెట్ లత్తేక తోదిసింతే ఇంకా ఏదైనా ఇనట మురికి ఈరు ఇడుత్నకి అత్తి నేము తానే దిసింతే ఒక ఇంది ముంది దినలేదే అత్తి కింగనే లోటా తయారు సా తోదిసింతే మీనే తయారు సా ఇంది ముంది దినలా ఈరు నేము ముఖ ముట్ట మిసింతే నేమే పల్కతి వత్నకి మీనే వత్నకి విస పురుగు వత్నకి వెసవరకు అవకాశం అన్స తోదిసింతే దాడపురే తినేక అవకాశం అన్స తోదిసింతే డోమెల్ ఎత్నకి నేము వెసవరకు అవకాశం అన్స తప్పనిసరిగా ఒకవేళ ఎద్ది ఏకాద్ వెస మలేరియా ఏకా డెంగ్యూ ఏకా తానది ఏకాద్ వెస వత్తినిసింతే కంపల్సరీగా గవర్నమెంట్ హాస్పిటల్ ఈసెరు. ఎప్పుడు ఏకాద్ ఎట్టి పరిస్థితి నీరు మాత్రం కంపల్సరీ దాదాకేర్ బాయనే యావత్ కొలాం సమాజముతి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతి ప్రతి ఒక్కరు గాని విజ్ఞప్తి దర్శ తానది సింతే నీరు మొత్తానికి RMP డాక్టర్లతి మాత్రం ఇడెక పరిస్థితి కన్నెడ్ ఎప్పుడు ఏకద్ కానీ నేడు MBBS doctor నతింగ్ సెత్నకి మంచి ట్రీట్మెంట్ ఇద్దరు. అత్తింగ్ సెత్గిన మొత్తానికి నేము ఆనం కంపల్సరీ ట్రీట్మెంట్ సూది పాజో గ్లూకోసి పాజో ఇసింతే అద్నడి ట్రీట్మెంట్ ఎరేద్ నేము టాబ్లెట్ టెస్ట్ కత్నకి టాబ్లెట్ సీతగిన అద్నడిగిన నేము మొత్తానికి అద్గిన మెడిసిన్ కాబట్టి అద్నడిగిన నేము పానం న్యామేరక అవకాశం అన్సద్ కాబట్టి ఇది ఆన్ ఇట్టది ఒక ఉపన్యాసం చిన్న విజ్ఞప్తి కత్నకి సదర్ మంది యావత్ కొలాం సమాజం విందేరి ఇసిత్నకి పాటిస్తారు ఇసిత్నకి చిన్న ఒక కోరిక. రామ్ రామ్.